అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంపులో ఇందిరా మహిళా సమాఖ్య భవనంకు 5 కోట్లతో శంకుస్థాపన చేసిన ప్రభుత్వ విప్ అడ్డు లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్లు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో అడగగానే నిధులిచ్చిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వ పథకాలను కొనసాగిస్తూ మహిళలకు ఉచిత బస్సు, 500కే సిలిండర్లను అందిస్తున్నామని, జగిత్యాల నియోజకవర్గంలో 200 కోట్లతో అభివృద్ధి పనులు పురోగతిలో ఉన్నాయని, గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇల్లు కట్టించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందే అని అన్నారు. అనంతరం ప్రభుత్వ విప్ అడ్డు లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ తొలి సంతకంతోనే సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారని, గడిచిన 10 సంవత్సరాలలోనే నేనే రాజు నేనే మంత్రిగా వ్యవహరించిన నాయకులు ఏనాడైనా ప్రజల గురించి పట్టించుకున్నారని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నాయకులను విమర్శించారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యమని మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా సంఘాలకు జిల్లాకు 15 ఆర్టీసీ బస్సులు మంజూరయ్యాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
తర్వాత ఈ victims, women victims, rape victims ఎవరైనా ఉంటారు, వాళ్ళకి కంపెన్సేషన్, వాళ్ళకి కౌన్సిలింగ్, వాళ్ళకి లీగల్ ఎయిడ్స్ అన్నీ అక్కడి నుంచి ప్రొవైడ్ అవుతున్నాయి. అది కాక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ప్రతి చోట్లో, ప్రతి మండలాల్లో, ప్రతి స్కూల్లో వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఇంకా మన గవర్నమెంట్ తరఫు నుంచి కూడా లాస్ట్ ఇయర్ అండ్ దాని ముందు 2020లో కూడా police recruitment, women police recruitment చాలా అయింది. So women problems better understand చేయడానికి, వాళ్ళ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయడానికి ఉమెన్ పోలీస్ స్టాఫ్ రోల్ కూడా చాలా ఇంపార్టెంట్. సో దీనికోసం ఉమెన్ పోలీస్ స్టాఫ్కి రిక్రూట్మెంట్ కూడా గవర్నమెంట్ చేసింది. సో మన జగిత్యాల పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా మనం ఉమెన్ సేఫర్ జర్నీ కోసం ఒకటి my auto safe programme మనం లాస్ట్ ఇయర్ ఒక లాంచ్ చేశాము. లాస్ట్ ఇయర్ మనం జగిత్యాల్లో అది స్టార్ట్ చేసాము. ఈసారి ఈరోజు మనం కోరుట్లలో కూడా చేస్తాము. So we will be always for ensuring the safety and security of women. So thank you, thank you for giving me this opportunity.
శుభాకాంక్షలు. అండ్ మార్చ్ 8వ తారీఖున మనము మహిళా దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. సో ఇప్పటిదాకా మనం ఏం చేసాం, గవర్నమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత ఈ ప్రజా పాలనలో ఈ లాస్ట్ 1 ఇయర్లో గవర్నమెంట్ ఏమేం చేసింది అన్నది కూడా మేము ముందు ఉంచబోతా ఉన్నాం. సో మన జిల్లాకు సంబంధించి ఇప్పటిదాకా కూడా సుమారుగా 722 కోట్లు మనకి జీరో వడ్డీ రుణాలు అనేది మన మహిళా సంఘాలకి గవర్నమెంట్ ద్వారా ఒక్క జగిత్యాల జిల్లా మాత్రమే ఇవ్వడం జరిగిందండి. ఇది కాకుండా మనకి 8,400 ఎంటర్ప్రైజెస్ 158 కోట్ల విలువగాను కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మనకి మిల్చ్ యానిమల్స్ పాడి గేదెల యూనిట్లు 89 యూనిట్లు మనం గ్రౌండ్ చేసుకోవడం జరిగింది. దీని వాల్యూ 82 లక్షలు 82 లక్షలు. తర్వాత పౌల్ట్రీ మదర్ యూనిట్స్ మనం 18 యూనిట్లు మనం చేసుకోవడం జరిగింది. అన్నీ కూడా మహిళల సంఘాల ద్వారానే చేయడం జరిగింది. 78 లక్షల వాల్యుయేషన్ దీనికి. మొబైల్ ఫిష్ రీటైల్ అవుట్లెట్స్ మనకి 10 లక్షలతో ఒక యూనిట్ చేసుకోవడం జరిగింది. మిల్క్ పార్లర్ యూనిట్స్ మనం 8 యూనిట్లు చేసుకోవడం. క్యాంటీన్స్ ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు 5 క్యాంటీన్లు, క్యాంటీన్ 8 లక్షలు చొప్పున చేసుకోవడం జరిగింది. ఇది కాకుండా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అండ్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ కమిటీ ద్వారానే మనం ఏదైతే కన్స్ట్రక్షన్స్ అవి చేసామో ఆ కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మహిళా కమిటీ ద్వారానే చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా సుమారు 11 కోట్ల రూపాయలు మనం ఆల్రెడీ కూడా మహిళా శక్తికి దీనికి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్స్ కోసం కానీ లేకపోతే వీటి కోసం కూడా మనం క్లియర్ చేయడం జరిగింది. ఇది కాకుండా స్కూల్ యూనిఫామ్స్ అన్నీ కూడా మళ్ళీ మన మహిళా సంఘాల ద్వారానే చేయడం జరిగింది. ఇది కూడా మనకి సుమారుగా కూడా 90 లక్షలు ఖర్చు అవుతుంది. అండ్ మనకి వరి ధాన్యాలు సేకరించే కొనుగోలు కేంద్రాలు కూడా మనము సుమారుగా 133 కేంద్రాలు మహిళా శక్తి అండ్ మహిళల సంఘాలకు కేటాయించడం జరిగింది. దీనివల్ల సుమారుగా లాస్ట్ ఒక్క సీజన్లో మాత్రమే 3.5 కోట్ల రూపాయలు ఈ 133 సంఘాలకు వచ్చాయి. అండ్ ఇంకా సంఘాలు కూడా ఇంకా ప్రోయాక్టివ్గా ఉండి ఇస్తే మేము మిగిలిన కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. సో మీ దగ్గర నుంచి ప్రోయాక్టివ్గా మీరు వచ్చి మేము చేస్తామంటే మేము అవి కూడా మేము ఇస్తాం అందరికి కూడా. అండ్ ఇది కాకుండా మనకి సోలార్ పవర్ ప్లాంట్స్ అనేది మనం స్టార్ట్ చేయబోతా ఉన్నామండి. 2 సంఘాలు తాటిపల్లి, నందగిరికి సంబంధించి 2 సంఘాలు స్టార్ట్ చేయబోతా ఉన్నారు. వీళ్ళు సంఘం నుంచి పెట్టుబడి 30 లక్షలు మాత్రమే, కాకపోతే దీనికి గవర్నమెంట్ లోన్ రూపంలో 2 కోట్ల 70 లక్షలు మనకి గవర్నమెంట్ రూపంలో ఇస్తుంది. సో మొత్తం యూనిట్ కాస్ట్ 3 కోట్లు. ఇది 2 ఏళ్లలో కన్స్ట్రక్షన్ బేసిక్ అయిపోయిన తర్వాత ఆ సంఘానికి మనకి నెలకి 1,00,000 రూపాయలు అనేది ఇన్కమ్ రాబోతుంది. సో ఇందులో సుమారుగా మనము ఏదైతే లోన్ సంబంధించిన ఈఎంఐలు అన్ని క్లియర్ చేసినా కూడా సుమారుగా 50 నుంచి 60 వేల రూపాయలు మనకి పర్ మంత్ అనేది సంఘానికి మిగలబోతుంది. సో ఇంకా కూడా మాకు ప్లాన్స్ ఉన్నాయి. సుమారుగా మనకి 68 సబ్ స్టేషన్లు ఉన్నాయి. ఆ సబ్ స్టేషన్లో పక్కనున్న ప్లేసుల్లో మనము 4 కిలోమీటర్ల దూరంలో మనము ఈ సోలార్ ప్లాంట్స్ అనేది పెట్టుకోవాలి. సో ఇంకా మహిళా సంఘాలు ప్రొయాక్టివ్గా ముందుకు వస్తే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఈ సోలార్ పవర్ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేయాలి. ఇది కాకుండా ఈ రోజు సాయంత్రం మనకి ఆనరబుల్ సీఎం గారు 15 బస్సులు మనం ఇక్కడికి ఇవ్వబోతా ఉన్నారు. 15 సంఘాలకు గాను 15 బస్సులు ఇవ్వబోతా ఉన్నారు. అండ్ వీటి కాస్ట్ సుమారుగా 5.5 కోట్లు అవుతుంది. దీనివల్ల కూడా మనకి బస్సుల్లో మనం ఫ్రీగా ఏదైతే ఉమెన్ ట్రావెల్ చేస్తూ ఉన్నారో అక్కడి నుంచి మనం ఆర్టీసీకే బస్సుల్ని మనం రెంట్కి ఇచ్చే పొజిషన్కి రావడం జరిగింది. అంటే మనం ఆల్మోస్ట్ ఆర్టీసీలో ఓనర్షిప్ కింద రావడం జరిగింది మహిళా సంఘాలకి. సో దీని నుంచి కూడా మనకి ఒక్కొక్క సంఘానికి సుమారుగా 77,000 అనేది మనకి రెంట్ అనేది ఫిక్స్ అయ్యి ఉంది. సో ఇది రెంట్ వేరియేషన్ అటు ఇటు ఉండదు. 77,000 పర్ మంత్ బస్సులు తిరుగుతాయి కాబట్టి అటు రెంట్ వస్తుంది. ఇది కాకుండా మనకి ఏదైతే ఈ ఇన్ని మహిళా సంఘాలు మనకు ఉన్నాయి, ఎంతమంది పాపులేషన్ ఉన్నారు, కానీ ఎప్పుడైనా మనం ట్రైనింగ్స్ పెట్టుకోవాలన్నా లేకపోతే అందరినీ పిలిచి మాట్లాడదామన్నా ఏదో మేము కలెక్టరేట్లో పెట్టుకోవాల్సి వస్తుంది, లేకపోతే మండల్ లెవెల్లో మీరు పెట్టుకోండి అని చెప్పాల్సి వస్తుంది. ఒక మండల్ లెవెల్లో మనం అందరం పిలిచి మాట్లాడదామన్నా, ట్రైనింగ్స్ పిలుద్దామన్నా, ఇంకా మహిళా సంఘాలు ఇంకా ప్రొయాక్టివ్గా ఉండాలి అంటే ఇంకా స్కిల్ చేయాలి. ఇంకా స్కిల్ అవ్వాలి అంటే వాళ్ళకి ట్రైనింగ్స్ చేయాలి. మనం హైదరాబాద్ నుంచి ఎక్స్పర్ట్స్ని పిలవచ్చు, ఢిల్లీ నుంచి ఎక్స్పర్ట్స్ని పిలవచ్చు. సో వాళ్ళందరినీ కూడా మనం ట్రైనింగ్ చేయాలంటే మనకి సరైన స్థలం, సరైన బిల్డింగ్ మహిళా దీనికోసం కరెక్ట్గా లేదు అని గవర్నమెంట్ ఫీల్ అయ్యి మనకి ప్రతి జిల్లాకి కూడా 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి బిల్డింగ్ ప్రాజెక్ట్ అంతా ఫైనల్ చేసి ఇవ్వడం జరిగిందండి. సో ఈ జిల్లాకు సంబంధించి ఈ ల్యాండ్ మన లోకల్ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు మనం ఇనిషియల్లీ టీఆర్ నగర్లో ఇద్దామని ప్లాన్ చేయడం జరిగింది. మళ్ళీ లోకల్ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అంత దూరం అవుతుంది, మన ట్రైనింగ్స్ గట్రా పిలిచినప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ అందరూ ఆటోలు పట్టుకొని వెళ్ళి అక్కడి నుంచి లోపల నడుచుకుంటూ వెళ్ళడానికి బాగా ఇబ్బంది అవుతుంది. ఈ ల్యాండ్ ఎస్ఆర్ఎస్పి ల్యాండ్ అయితే మనకి ఇక్కడే అందరూ సిటీ సెంటర్లో ఉంటుంది, అందరికీ ఈజీగా ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది అని చెప్పి మనకి ఈ ల్యాండ్ ఇద్దామని చెప్పి మనకి ప్రొయాక్టివ్గా రావడంతో మనం ఈ ల్యాండే ఫైనల్ చేయడం జరిగిందండి. So we thank local MLA గారు for taking proactive initiative in selecting this land. So దీనివల్ల మనకి దూరం దూరం అయితే ఊరు బయట ఉండాల్సిన భవనం మన మధ్యలో పెట్టుకుంటా ఉన్నాం. సో ఈ బిల్డింగ్ కూడా మనకి నెక్స్ట్ 1.5 ఇయర్లో కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడే మనం ట్రైనింగ్స్ కానీ లేకపోతే మీరు మీటింగ్స్ పెట్టుకోవాలన్నా, జిల్లా మహిళా సమాఖ్య మీటింగ్స్ పెట్టుకోవాలన్నా, లేకపోతే ఎక్కడి నుంచైనా వచ్చే ఒక సీనియర్ ఆఫీసర్స్ లేకపోతే సీనియర్ లెవెల్లో ఉన్న ఎవరైనా వచ్చి మాట్లాడాలన్నా కూడా ఇదే బిల్డింగ్లో మనకి సిటీ సెంటర్లో ఉన్న బిల్డింగ్లోనే మనం ప్రాపర్గా ఫుల్ ఫ్లెడ్జ్గా చేయబోతా ఉన్నాం. అక్కడ చూస్తా ఉన్నా మనకి ఫుల్ బిల్డింగ్ మోడల్ కూడా ఉంది. అదే మోడల్లో మొత్తం అన్ని జిల్లాల్లో కూడా అదే మోడల్ బిల్డింగ్ రాబోతుంది. ఇక్కడ కూడా అదే వస్తుంది. సో మా పరంగా గవర్నమెంట్ పరంగా కూడా వచ్చినప్పటి నుంచి కూడా గవర్నమెంట్ ఒకటే తీసుకోవడం జరిగిందండి. ఈ కోటి 5 ఏళ్లలో కోటి మంది మహిళల్ని కోటేశ్వరులు చేయాలి అని చెప్పి మన డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు అనేది దీన్ని తీసుకోవడం జరిగింది. సో గవర్నమెంట్ పరంగా అన్ని చేస్తూ ఉన్నది. అండ్ మీ ఇప్పుడు చెప్పిన దానికన్నా కూడా గవర్నమెంట్ ఇంకా ఇవ్వడానికి రెడీగా ఉన్నది. బట్ my request is me association నుంచి కూడా మీరు కూడా ప్రొయాక్టివ్గా వచ్చి మీరు కూడా ప్రొయాక్టివ్గా తీసుకుని ఉంటే మేము ఆల్రెడీ మనకి జేసీ గారు చెప్తున్నట్టుగా ఇది ఒక్కటే మేము గవర్నమెంట్ నుంచి మీకు పుష్ చేసినట్టు కాకుండా మీరు సంఘాల వాళ్ళు ప్రొయాక్టివ్గా తీసుకొని గవర్నమెంట్ నుంచి కూడా ప్రొయాక్టివ్గా తీసుకుంటే ఈ సక్సెస్ఫుల్గా అయ్యి మన ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు కల ఏదైతే ఉందో 5 ఏళ్ళు అయ్యేసరికి కల్లా కోటి మంది మహిళలు కోటీశ్వరులు అవ్వాలని అది సాకారం చేయాలని కోరుకుంటూ.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన మా మహిళా మనులకు నాయకత్వం వహించే మా రిసోర్స్ పర్సన్స్ మున్సిపల్ ఏరియాలో ఆర్పీలు కావచ్చు, గ్రామాల్లో మహిళా సమాఖ్య నాయకులు కావచ్చు, మిగతా అందరికి కూడా, అందరికీ ఎవరు మిస్ కాకుండా అందరికి కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈనాడు 5 కోట్లతోటి నిర్మించబోతున్న ఈ భవన నిర్మాణ కార్యక్రమాన్ని, ఈ మహిళా దినోత్సవం నాడు ఈరోజు మనం జరుపుకుంటున్న కార్యక్రమాన్ని అందరికీ తెలియజేసే విధంగా వచ్చిన మా పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ముందుకెళ్తున్న సందర్భంలో జగిత్యాల శాసనసభ్యునిగా నేను మీ అందరి ఆశీర్వాదంతో, జగిత్యాల నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో రెండవసారి ఎన్నికై ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ఉన్నాం. మరి ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ఒక సంతృప్తి ఈనాటి మహిళల ముఖాల్లో చిరునవ్వు చూస్తే కనబడతా ఉంది. మహిళలకు ఏం చేస్తామనే విషయంలో ఇవాళ ఇప్పటి వరకు మన డిఆర్డిఓ పీడీ గారు కావచ్చు, లతా మేడం గారు కావచ్చు, కలెక్టర్ గారు అధికారికంగా చెప్పడం జరిగింది.
మరి దాంతో పాటుగా గత ప్రభుత్వంలో అప్పుడు నేను పనిచేసినాం, కలిసి ఉన్నాం. అప్పుడున్న కార్యక్రమాలు ఆనాటి కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, అప్పటి బీడీ కార్మికుల పెన్షన్లు కావచ్చు, అప్పటి వితంతు పెన్షన్లు కావచ్చు, అవన్నీ కూడా కంటిన్యూ చేస్తూనే నడిపిస్తూనే వాటితో పాటుగా అదనంగా 200 యూనిట్ల కరెంటు మీ ఇంటింటికి ఉచితంగా దొరుకుతుందని చెప్పి చెప్తున్నా. ఇవాళ ఒక్క జగిత్యాల పట్టణంలో 18,000 ఇండ్లకు, జగిత్యాల పట్టణంలో 18,000 ఇండ్లకు కరెంటు బిల్లు లేదు. జగిత్యాల నియోజకవర్గంలో ఎవరైతే నన్ను గెలిపించిండ్రో ఈ ప్రాంతాల వారికి 55,000 ఇండ్లకు కరెంటు బిల్లు లేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గ నిర్ణయం, మా అన్న లక్ష్మణ్ కుమార్ గారు అందరూ కూడా కలిసి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నారు. అదేవిధంగా సబ్సిడీ సిలిండర్ ప్రతి సంవత్సరానికి 3 దాదాపు 50,000 కుటుంబాలకు వస్తూ ఉన్నాయి. ఉచిత బస్సు ప్రయాణం మీ అందరికీ కూడా తెలియంది కాదు. మరి దానితో పాటుగా ఒకవైపు సంక్షేమం, ఆ సంక్షేమంలో భాగంగా మీ పిల్లలు కూడా బాగుండాలని చెప్పి గురుకుల పాఠశాలల్లో పిల్లలకు భోజనానికి అంతకు ముందు 900 ఇస్తే వాటికి 1300 అంటే 40% పెంచారు. 100కి 140 చేసారు ఎస్సీ, బీసీ, ఎస్సీ మహిళలకు, అంటే పేదవాళ్ళకు. రేపటి నాడు మీ మహిళా సంఘ ప్రతి ఆడబిడ్డకు 2 చీరలు ఇచ్చే పథకాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నట్టు తెలిసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొక వైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి జరగాలి సమాంతరంగా. మరి జగిత్యాల వరకు వస్తే ఇవాళ నేను సగర్వంగా చెప్పగలుగుతా, జగిత్యాలలో పేద ప్రజలకు ఇచ్చిన నీళ్లు రాష్ట్రంలో ఏ పట్టణంలో కూడా ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పెట్టాలి, ఏ విధంగా ఈ రాష్ట్ర బడ్జెట్ పరంగా మనం ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలు అమలు చేయాలనే ఆలోచన పరంగా మనం ముందుకు వెళ్తున్న పరిస్థితుల్లో కూడా మేము ఒకటి మనవి చేయదలుచుకున్నాము. మా రైతులకు 90% మందికి రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ జరిగింది. ఒక 7, 8, 10% లోపల ఉన్నటువంటి ఏదైతే గ్రామాల్లో ఉన్న రుణమాఫీ రైతాంగాలకు ఇబ్బంది చేస్తున్న విషయంలో కూడా మనం జిల్లా కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదైతే 2 లక్షల లోపు రుణమాఫీ కాని రైతుల విషయంలో కూడా ఒక ఆ లిస్టు ఏదైతే నాకు ప్రభుత్వానికి పంపించండి. మేము రేపు శాసనసభ 12వ తారీఖు శాసనసభ జరుగుతుంది. నేను సంజయ్ కుమార్ మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాము. మా జిల్లాకు మన జగిత్యాల జిల్లాకు సంబంధించిన 2 లక్షల రుణమాఫీ లోపల సార్ సుమారు 90% మందికి మాఫీ జరిగింది. మిగిలిపోయిన రైతులు మీకు ఇంతమంది ఉన్నారు సార్, అర్హత ఉన్నవాళ్ళు, వీరు కూడా తక్షణమే అకౌంట్లో డబ్బులు జమ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా మీ కలెక్టర్ గారిని కోరుతున్నా. ఎందుకంటే 90% ఇచ్చి 10% ఇవ్వకపోయినంత మాత్రాన ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి గారు కానీ మమ్మల్ని కానీ ఇంకెప్పుడు వస్తే మా డబ్బులు ఎప్పుడు రాలేదని చెప్పి అడుగుతున్నారు మా రైతులు. దయచేసి మీ రైతులందరూ కూడా మేము మనవి చేసుకుంటున్నాం. 10 సంవత్సరాల్లో కూడా రైతులను ఎన్నడూ పట్టించుకోకుండా మనం మీకు అందరికీ తెలుసు రుణమాఫీ విషయాలు కానీ వడ్ల కొనుగోలు విషయాలు కానీ 4 కిలోలు, 5 కిలోలు, 8 కిలోలు కటింగ్ పెట్టినా కూడా ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధి వచ్చి పట్టించుకోలేదు. ఈరోజు మీకు మొన్న వడ్ల కొనుగోలు విషయంలో కూడా ఈ జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లాకు సంబంధించిన అధికారులు కానీ రాత్రి వాళ్ళు నిలబడి ఇక్కడ మేము కానీ శాసనసభ్యులం కానీ అందరం కానీ పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ ఎక్కడ కటింగ్ లేకుండా వడ్ల కొనుగోలు చేయించడం జరిగింది. మరి అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించిన విషయంలో కూడా ఏదైతే ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు పడుతున్నాయి అకౌంట్స్లలో, నేరుగా ఆన్లైన్లో పడుతున్నాయి మా రైతులకు. అవి కూడా తప్పకుండా ఆర్థికంగా ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఆ రైతులకు కూడా పూర్తిగా ప్రభుత్వం ఇచ్చిన మాట అమలు చేస్తానే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మా సోదరి మనకు ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. ఇలా గ్రామాల్లో ఉన్నటువంటి పేద రైతాంగానికి 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అమ్మ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, 200 యూనిట్ వరకు ఎవరైతే ఉన్నటువంటి కుటుంబాలకు ఒక్క రూపాయి కూడా మీరు కరెంటు బిల్లు చెల్లించకుండా ప్రభుత్వం ఉచితంగా కరెంటు సౌకర్యాన్ని సదుపాయాన్ని మీకు ఏర్పాటు చేసింది. అదేవిధంగా రేషన్ కార్డు విషయంలో కూడా సబ్సిడీ వచ్చే విషయంలో కూడా కొన్ని కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు చెప్తున్నారు మాకు, అన్న మేము సబ్సిడీ డబ్బులు మా సకాలంలో పడతలేమంటున్నారు. తప్పకుండా అమ్మా మా సోదరి మనకు దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మేమే రాజులం మేమే మంత్రులం అని ప్రభుత్వం వెళ్ళినటువంటి పెద్దలు సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా ఎవరినైనా ఎప్పుడైనా మన పేదవాళ్ళకి సంబంధించినటువంటి వారు ఇచ్చిన మాట అమలు విషయంలో కూడా ఎప్పుడైనా మీరు మాట్లాడినారా? ఇలా గ్రామాల్లో కూడా 14 నెలల కూడా ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో శాసనసభ్యుడిగా ధర్మపురి ప్రజల దయతో ఆ లక్ష్మీ నరసింహ దేవుడి దయతో నేను శాసనసభ్యుడికి గెలిపింది 14 నెలల లోపల. ఇవాళ నా ధర్మపురి నియోజకవర్గం కానీ, జగిత్యాల నియోజకవర్గం కానీ, కోరుట్ల నియోజకవర్గం కానీ జిల్లాకు సంబంధించిన 18 మండలాల వివిధ ప్రాంతాల ప్రజలందరికీ కూడా రాష్ట్రం తరఫున సంక్షేమ కార్యక్రమం 200 యూనిట్ కానీ, ఉచిత కరెంటు ఇవ్వడం కానీ, అదేవిధంగా 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కానీ, ఉచిత బస్సు సౌకర్యం కానీ రాబోయే రోజులమ్మా ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇలా గ్రామీణ ప్రాంతం మా సోదరమన్న అమ్మ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఏ గ్రామంలో ఉన్నా కూడా ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ వాడలేని ఊరున్నదమ్మా? ఇందిరమ్మ వాడలేని ఊరుందా? గతంలో డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాము, అల్లుడికి కూడా ఎక్కడ పడుకుంటారు.